హలో ఫ్రెండ్స్, పండుగలప్పుడు లేదా ఎప్పుడైనా Snacks గా ఈజీగా చేసుకోగలిగే Bellam Kajjikayalu. ముందుగా 2 కప్పుల పూరీ పిండిని ప్లేట్లోకి జల్లించుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, పావు స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకొని ఇందులోకి 4 స్పూన్ల నూనె వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండి ఇలా సాఫ్ట్గా అయ్యేలా కలిపి ఒక తడిబట్ట దీనిపై ఉంచి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో 2 కప్పుల పప్పులు, 1 కప్పు తురిమిన బెల్లం, 3 యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని కొద్దిగా పిండిని వేసుకొని చపాతీ కర్రతో ఇలా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకోవాలి. తర్వాత ఇందులో కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని దీని చుట్టూ కొద్దిగా నీళ్ళతడి రాసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా అల్లుకోవాలి. ఈ విధంగా అల్లడం రాకపోతే ఇలా ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా అన్నిటినీ అల్లుకున్న తర్వాత వేడిగా ఉన్న నూనెలో నెమ్మదిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాలనిచ్చి గిన్నెలోకి వేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. Tasty Bellam Kajjikayalu రెడీ.